Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 17వ అధ్యాయము 1 నుండి 5 వచనములు. యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర నంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయంగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకే దురాలోచన కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. మనుషుల కార్యముల విషయమైతే బలత్కారుల మార్గంలో తప్పించుకొనుటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. ఈ కీర్తన 16వ కీర్తన వలె ప్రార్థనకు సంబంధించిందే. ఇక్కడ దావీదు మరొక ఆపదలో ఉన్నట్లు మనం గమనించగలం. ఆ ఆపదలో దావీదు దేవునికి మొరపెడుతూ చేసిన ప్రార్థనే ఈ కీర్తన. 16వ కీర్తనలో చెప్పినట్లు సదాకాలం తన గురి యెహోవా మీదనే. ఈ కీర్తన సందర్భం సమూయేలు మొదటి గ్రంథం 23 మరి 24 అధ్యాయాలు చూడగలం. దావీదుకు సౌలును చంపాలనే ఉద్దేశమే లేదు. దేవుని చేత అభిషేకింపబడిన వాడిని ముట్టకూడదు అని సౌలును చంపే అవకాశం వచ్చినా దావీదు వదిలివేశాడు. కానీ ఎవరో చెప్పిన మాటలు రాజైన సౌలు విని దావీదును చంపాలని వెంట పడుతూనే వచ్చాడు. అందుకే దావీదు, నాకు న్యాయం తీర్చుము, నా అంతరంగంలో ఉన్నది నీకు తెలుసు కదా, ఎవరో చెప్పిన మాటలు సౌలు వింటున్నాడు కానీ నిజంగా నాకు ఆ ఉద్దేశం లేదు అని అంటున్నాడు. ఇలాంటి పరిస్థితులు మనకు కూడా ఎదురవుతుంటాయి. మన గురించి చెడుగా సంఘాలలో, పనిచేస్తున్న సంస్థలలో మనమంటే గిట్టని వాళ్ళు చెబుతూ ఉంటారు. మనపైన నాయకులుగా ఉన్నవారు వారి మాటలు నమ్మి మనల్ని ద్వేషించడమో లేక మనలను నష్టపరచాలనో చూస్తారు. అలాంటి సమయంలో మనం చేయవలసింది ప్రభు పాదాలు పట్టుకోవడమే. ఆయనే న్యాయం తీర్చువాడు. మనం భయపడవలసిన పని లేదు. మనం ఎన్నడూ కదల్చబడం. మన యేసయ్య కాలు జారనివ్వడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా అంతకంతకు దావీదు వర్ధిల్లాడు. కానీ రాజైన సౌలు మాత్రం దిగజారిపోయాడు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 18 మరియు 19 వచనంలో రాయబడినట్టుగా, పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును, భక్తిహీనుల మార్గం గాఢాంధకారమయము, తాము దేని మీద పడినది వారికి తెలియదు. కాబట్టి ప్రభు పాదాలు పట్టుకున్న మనం అంతకంతకు వర్ధిల్లుతూనే ఉంటాం. దేవుని మాట మీద లక్ష్యముంచిన వాడు దావీదు. కీర్తనలు 119వ అధ్యాయం 105వ వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నదని కీర్తనాకారుడు అంటున్నాడు. దేవుని వాక్కు మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శి. ఎలా నడుచుకోవాలో గమ్యమేమిటో ఖచ్చితంగా మనకు చెప్తుంది.
దాన్ని నిర్లక్ష్యం చేసినా, నిరాకరించినా మనం చీకటిని కోరుకుంటున్నామన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు. 5వ వచనంలో నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకున్నాను అని అంటున్నాడు. దేని బట్టి స్థిరపరచుకున్నాడు? కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 9వ వచనంలో యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా అని వ్రాయబడింది. కాబట్టి యేసు రక్తం ద్వారా శుద్ధి చేయబడిన మనం ఆయన వాక్యం ద్వారానే స్థిరపరచబడతాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనం వ్రాయబడినట్టుగా నిర్దోషమైనదిగాను మహిమల సంఘంగాను ఆయన తన ఎదుట మనలను నిలబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత మనను పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి సంఘముగా వాక్యం చేత మనం పవిత్రపరచబడి పరిశుద్ధపరచబడి పరిపూర్ణులగుటకు సాగిపోదాం. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. అవునైనా తండ్రి, మా ప్రార్థన ఆలకించు వాడవు నీవే తండ్రి. నైనా శత్రువైన అపవాది ఎన్ని మార్గాలలో ఎలా వచ్చినప్పటికీ నైనా మా కాలు జారనివ్వకుండా మమ్మల్ని కాచి కాపాడే దేవుడవు నీవు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా తండ్రి, మా మార్గములు స్థిరపరచుకోవాలంటే మాకు నీ వాక్యం వెలుగుగా ఉంది తండ్రి. నీ వాక్యమే లేకపోతే తండ్రినైనా మేము మళ్ళీ చీకటిలో పడిపోయి గాఢాంధకారంలో తండ్రి కొట్టుమిట్టాడుతూ ఉండేవారమే తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ తండ్రినైనా మా జీవితాలను ప్రభా తండ్రి తేజరిల్లు లాగున కృప చూపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. దేవా తండ్రి, మరి ఈ వాక్యంని ఎందరైతే వింటూ ఉన్నారో, ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు దేవా తండ్రి వారి మార్గం అంతకంతకు తేజరిల్లునట్టు కృప చూపించమని అడుగుచున్నాను తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఎందరైతే నానావిధ రోగముల చేత బాధపడుతున్నారో, మానసికంగా కృంగిపోయి వేదనల చేత కుంగిపోతున్నారో తండ్రి, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి వారు, గర్భఫలం, ఉద్యోగం, వివాహాలు లేక తండ్రినైనా ఇదిగో తండ్రి ఎదురు చూస్తున్నటువంటి వారు, అలాగే తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నటువంటి వారు, అయా తండ్రి పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలో చదువుతున్నటువంటి బిడ్డలు, పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించమని, సహాయం చేయమని ప్రాధేయపడుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ని బట్టి కూడా నీకు స్తోత్రాలు. అయా తండ్రి, మా కొరకు మంచి నాయకులను మా కొరకు నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దిక్కులేని వారిని, విధురాని జ్ఞాపకం చేసుకోండి. ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారు ఉన్నారు, జ్ఞాపకం చేసుకో ప్రభువా.
నైనా తండ్రి నైనా, మా దేశమును, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలనించండి, పరలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. తండ్రి నైనా, మా దేశంలో గొప్ప ఉజ్జీవంను తీసుకురండి అని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది ప్రభువా, నిజమైన పనివారే కొద్దిమందిగా ఉంటున్నారయ్యా. సహాయం చేయమని అడుగుచున్నాం. నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.